అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్రంలో కూటమిలో ప్రధాన పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ ప్రధానంగా ఒక 2-3 సమస్యలతో ప్రతిరోజు యుద్ధం చేస్తుంది. ఆ సమస్యలు ఏంటి అన్నది మనం ఒకసారి చూద్దాం. మొదటిగా కూటమికి 164 సీట్లు వస్తే అందులో 135 సీట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చిన విషయం అందరికీ తెలుసు. అయితే నిజంగా తెలుగుదేశం పార్టీ 135 సీట్లు ఎక్స్పెక్ట్ చేసిందా? కాకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఇది ఒక సునామీ వేవ్లో 2024లో గెలవడం జరిగింది. ఆ వేవ్కి రకరకాల కారణాలు ఉన్నాయి. ys jagan గారు ఆంధ్ర రాష్ట్రంలో మరలా ముఖ్యమంత్రి కాకూడదని, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కొత్తగా ఒక అవకాశం కావాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారు లాంటి విజనరీ ఇంకొకసారి ఆంధ్ర రాష్ట్రాన్ని కష్టాల్లో ఉన్నదాన్ని మంచి దారిలో తీసుకువెళ్ళాలని, ఇలాంటి రకరకాల కారణాల వల్ల ఒక సునామీలా వచ్చింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి ఒక డైలాగ్ ఉంటుంది, మనం గాలి వస్తుందని కిటికీ తీస్తే చెత్త దుమ్ము కూడా వస్తుంది. అలా టీడీపీలో దాదాపుగా ఒక 20-25 వరకు ఎమ్మెల్యేల చెత్త టీడీపీలో వచ్చి పడింది. ఈ చెత్త రకరకాల ప్రదేశాల నుంచి వచ్చిన చెత్త, వైసీపీ నుండి వచ్చిన కొంత చెత్త. ఎందుకంటే ఎలక్షన్ టైంలో గెలుపు గుర్రాల కోసం చూసే టైంలో వైసీపీ నుంచి ఎవరో వచ్చిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళు అక్కడి నుంచి ఆ సంస్కృతి కూడా తీసుకొచ్చారు. అంటే ఈ రోజుకి తెలుగుదేశం పార్టీ మీద దాడి చేసిన వ్యక్తులతో ఈజీగా తిరుగుతున్నట్టు, లేదా రఘురామకృష్ణరాజు గారి మీద దాడి చేసే వ్యక్తులు వీళ్ళందరికీ మంచి స్నేహితులు అయినట్టు, లేదా పేరు నాని గారి బియ్యపు దందాకు సంబంధించి మంచి మిత్రులు చాలామంది కనిపిస్తున్నారు. అలాగే నిన్న మొన్న జయరామ్ గారని ఆయన పత్రిక వాళ్ళని, అంటే జర్నలిస్ట్ని వాళ్ళని ఉద్దేశించి మిమ్మల్ని పట్టాల మీద పడుకోబెడతానని చెప్పడం జరిగింది. ఇదంతా ఏంటంటే వైసీపీ సంస్కృతి. అందులో కొంతమంది బూతుగాళ్ళు ప్రస్తుతం లేకపోయినా బూతుగాళ్ళని బాగానే కంట్రోల్ చేసినా సంస్కృతి వాళ్ళు పూర్తిగా కంట్రోల్ అవ్వలేదు. వాళ్ళందరూ ఇంకా తెలుగుదేశంలో ఈ సునామీ గాలిలో దుమ్ముగా కొట్టుకొచ్చారు. ఇది తెలుగుదేశం పార్టీని ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎంత ప్రయత్నించి అభివృద్ధి మార్గంలో ముందుకు తీసుకెళ్లాలనుకున్నా ఈ చెత్త వాళ్ళని ప్రతిసారి ఇబ్బంది పెడుతూ చేసే మంచి పనులు కనబడకుండా చేయించడానికి బాగా పనికొస్తుంది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి షాడో నుండి బయటికి రావడానికి చాలామంది చాలా రకాల కష్టాలు పడుతున్నారు.
కొంత ప్రముఖమైన నాయకులు వాళ్ళ తెలివితేటలు ఉపయోగించి, అంటే తెలుగుదేశం పార్టీలో ప్రముఖులు వాళ్ళ తెలివితేటలు బాగా ఉపయోగించి టీడీపీ జనసేన కలిసి నడుస్తున్నాయని ఒక మంచి సిగ్నల్ని ఇస్తూ ముందుకు వెళ్తున్నారు. కానీ అందరూ తెలివైన వాళ్ళు ఉండరు కదా, తెలివి తక్కువ దద్దమ్మలు చాలామంది ఉన్నారు. ఈ దద్దమ్మలు ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న పొరపాట్లతో వాటిని హైలైట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రభుత్వానికి సంబంధించిన మీటింగు, పార్టీకి సంబంధించిన మీటింగు. ప్రభుత్వానికి సంబంధించిన మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఖచ్చితంగా పెట్టి తీరాలి. కానీ అక్కడ పెట్టకుండా చేయడం వల్ల ఏమవుతుంది, మీరు ఏ ఉద్దేశంతో ఆ మీటింగ్ పెట్టారు అన్నది ప్రజల్లోకి వెళ్ళట్లేదు. ఆ ఫోటో ఎందుకు పెట్టలేదు అన్న విషయం ఒక జన సైనికుడు ఖచ్చితంగా నిలదీస్తాడు. ఆ విషయమే ప్రజల్లో విపరీతంగా లోపలికి వెళ్తుంది. అంటే దానివల్ల ఏం జరుగుతుంది, ఒక చిన్న ఫోటో పెట్టి తర్వాత మీరందరూ మీ భజన మీరు చేసుకుంటే పెద్దగా పట్టించుకునేవాడు ఉండడు. కానీ ఆ చిన్న లాజిక్ కూడా మిస్ అయ్యేవాళ్ళు. వీళ్ళ వల్ల చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇక రాజకీయ నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. అంటే ఈ సీట్ నాకు వస్తే బాగున్ను అనుకునేవాడు, లేదా నాకు సీటు వస్తే వేరే వాళ్ళు తీసుకున్నారు అనుకునేవాళ్ళు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, వీళ్ళందరూ ఖచ్చితంగా లేనిపోని వ్యవహారాలన్నీ తెర మీదకి తీసుకొస్తున్నారు. ఇప్పుడు లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి చేయాలి అన్న ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారి ఉంటే ఎప్పుడూ చేసిండేవారు. లోకేష్ గారికి కావాలనుకుంటే నేను ఎప్పుడూ అయి ఉండేవారు. పార్టీ వాళ్ళదే. కానీ ఈ నిరుద్యోగులు వీళ్ళందరూ నోటికొచ్చినట్టు వాగడం, లేదా పార్టీలో ఏదో రేపు పొద్దున్న ఆయన ఎలాగైనా అవుతాడు కాబట్టి ముందు నుంచే మనం మంచి మార్కులు కొట్టేద్దామని బిస్కెట్లు 4-5 తినడానికి రెడీ అవుతుండం, బిస్కెట్లు లేకపోయినా బిస్కెట్లు తినడానికి రెడీ అయిపోతున్న వాళ్ళు. ఇలాంటి రకరకాల మనుషుల వల్ల జరుగుతున్న డ్యామేజ్ చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే పక్కనే మీరు చూస్తే పవన్ కళ్యాణ్ గారి పనులు ఆయన సైలెంట్గా చేసుకెళ్ళిపోతున్నారు. ఆయన పార్టీలోకి వైసీపీ వాళ్ళు వీళ్ళందరూ వస్తూ ఉంటారు. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయానికి తగ్గట్టుగా ఆయన చేసే పనులు సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఉదాహరణకి సామినేని ఉదయభాను గారు, ఆయన వచ్చిన తర్వాత ఎంతమంది వైసీపీ చిన్న చిన్న కార్యకర్తలు వీళ్ళందరూ జనసేనలో జాయిన్ అయ్యారో లెక్క కూడా పెట్టలేరు. అంతమందిని మొత్తం ఆయన ఊడ్చిపెట్టుకుంటూ సైలెంట్గా పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇలా చాలా రకరకాల వ్యవహారాల్లో టీడీపీ అనవసరంగా ముందుకొచ్చి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో కొన్ని రకాల సమస్యలు ఫేస్ చేస్తుంది. ఇక మూడో ప్రధానమైన సమస్య కేసులకు సంబంధించి. ys jagan గారి హయాంలో జరిగిన ప్రతి అన్యాయం అక్రమం అందరికీ తెలుసు. ఎందుకంటే ఈరోజు మీడియాలో బయటికి వచ్చిన విషయాలనే కాకుండా అంతకు ముందు కూడా ప్రజలకు తెలుసు, ఇక్కడ ఏదో జరుగుతుంది, ఇది సరి అయిన పాలన కాదు అన్న విషయం. అయితే దాన్ని ప్రతిరోజు వెలికి తీసి వెలికి తీసి వెలికి తీసి మీరేం చేశారా అన్న ప్రశ్న టీడీపీ మీద చాలా ఫాస్ట్గా పడుతుంది. ఎందుకంటే ఒక రకంగా వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు బాగా దెబ్బతిన్నా రివెంజ్ తీసుకునే ఉద్దేశం లేని వ్యక్తులుగా ముద్రపడిన చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తులు అలాంటి పనులు వాళ్ళ చేత చేయనివ్వలేదు. సరికదా వాళ్ళని ఇంకా బాగా కంట్రోల్ చేశారు. ఓకే, కొంతవరకు పార్టీ కార్యకర్తల కోపం వాళ్ళు మేనేజ్ అయ్యారు. కానీ ఎప్పుడైతే చట్టం కూడా తన పని తను చేసుకోవట్లేదు, దానికి గల కారణాలు ఏంటి అన్నది ప్రభుత్వం ఖచ్చితంగా చూసి తీరాలి. బిగినింగ్లోనే ఒక అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు లాంటి జర్నలిస్టులు వీళ్ళందరూ ఏం సలహా ఇచ్చారంటే, మీరు ఒక కమిటీని వేసేయండి, ఆ కమిటీలో మెంబర్లు జగన్ పాలనలో జరిగిన అక్రమాలకు సంబంధించిన కేసులన్నీ అలా చూసుకుంటూ వెళ్ళిపోతారు. అది వాళ్ళ డ్యూటీగా ఉంటుంది. రేపొద్దున మీరు చెప్పుకోవడం కూడా బాగుంటుంది, ఇగో చేశారు, దాన్ని వాళ్ళు మేనేజ్ చేస్తూ వెళ్తుంటారు. దాంతో మీకు ఎట్టి పరిస్థితిలో నిత్యం ఏదో ఒక రిజల్ట్ కనిపిస్తూనే ఉంటుంది. ఈ కేసు ఏమైంది, ఆ కేసు ఏమైంది, దానికి సంబంధించింది. ఇప్పుడేమవుతుంది, ఎక్కడ ఏ కేసు నుండి కూడా రిజల్ట్ రాలేదు. అది తిరుపతి లడ్డు విషయం అవ్వచ్చు, లేదా మంగళగిరిలో తగలబడిపోయిన ఫైల్స్ అవ్వచ్చు, లేదా గనుల శాఖ, మద్యం వీటికి సంబంధించి విపరీతమైన అవకతవకలు, అక్రమాలు, ఏ విషయం కూడా బయటికి వచ్చే అవకాశం కూడా కనిపించట్లేదు. దీంతో ప్రజల్లో ఒక రకమైన విసుగు విపరీతంగా పెరిగిపోతుంది. దీన్ని కంట్రోల్ చేయడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఇది ప్రజల్లో ఒక రకమైన కోపం, కసి, ఆంధ్ర రాష్ట్రం ఇంకా వెనక్కి వెళ్ళిపోయింది అన్న ఒక ఫీలింగ్. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కంట్రోల్ చేసిన అవసరం తెలుగుదేశం పార్టీ మీద చాలా బలంగా ఉంది, అందులో డౌట్ లేదు. ఇవి ప్రధానంగా నాకు కనిపిస్తున్న సమస్యలు, తెలుగుదేశం పార్టీ సతమతమవుతున్న సమస్యలు. అయితే వీటి వల్ల వైసీపీ పార్టీ ఖచ్చితంగా బలపడిపోతుంది అని అంటే ఎవడు అనుకోవట్లేదు. ఎందుకంటే కూటమి పరంగా కూటమి పాలన అన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది. మీకు రోడ్లు కావాలి, రోడ్లు వేశారు. పంచాయతీరాజ్ శాఖలో పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, తండాలకు వెళ్ళి వాళ్ళకి ఏం చేశారు అన్నది అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పెట్టుబడుల కోసం ఒక రోజులో ఎన్ని గంటలు కష్టపడి పనిచేస్తున్నారని ప్రజలకు స్పష్టంగా తెలుసు. అందుకని ఎవరో పిచ్చి పిచ్చి రాతలు రాసుకుంటున్నారు, 7 నెలల్లో విపరీతమైన వ్యతిరేకత వచ్చింది, అలాంటిది ఏమీ లేదు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం మీద విపరీతమైన మంచి ఒపీనియన్ ఉంది, సానుభూతి కూడా ఉంది. అయితే ప్రాబ్లం అంతా ఎక్కడ వస్తుంది? ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, పథకాలకు సంబంధించి బాగా అలవాటు పడిపోయిన చాలామంది ప్రజలు ఈరోజు పథకాలు కావాల్సినవి అన్నీ రావట్లేదని కొంచెం కడుపు మండుతూ ఉన్నమాట వాస్తవం. అయితే చంద్రబాబు నాయుడు గారు పథకాలతో ఎప్పుడు గవర్నమెంట్ సంపాదించేవారు కాదు. ఈసారి ఆయనకి తప్పలేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పథకాల మీదే నడుస్తున్న పార్టీ కాబట్టి వేరే దారి లేక విపరీతమైన హామీలు ఇచ్చారు. అంత మాత్రాన అప్పు తెచ్చి ఇమీడియట్గా ఇచ్చే టైప్ కాదు ఆయన. బడ్జెట్ ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా మేనేజ్ చేయాలి, ఇవన్నీ చూడడం వల్ల కొంచెం ఆలస్యం జరుగుతుంది.
రాబోయే రోజుల్లో ఆయన దీన్ని ఖచ్చితంగా అధిగమిస్తారు, అది పెద్ద విషయం కాదు. కానీ ప్రస్తుతానికి ఎవరైనా కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారంటే కేవలం ఆ కొంత శాతం మాత్రమే. ఇది నాకు ఇప్పటి వరకు అర్థమైన 7 నెలల 8 నెలల పాలన తెలుగుదేశం పార్టీ ఒక పార్టీగా పడుతున్న కొన్ని కష్ట నష్టాలు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.